హలో అండి, మనం ఎంత టెక్నాలజీ మారినా కొన్ని ఆచార సాంప్రదాయాలు మట్టుకు కంపల్సరీగా పాటించాలి అని అయితే నేను బిలీవ్ చేస్తాను. సో ఇప్పుడైతే చాలామంది పేడను ముట్టుకోవడానికి అసహ్యం పడతారు. సో మా చిన్నప్పుడైతే మేము ఎంత పొడుగ్గా ఉండేవాళ్ళమో అంత పొడుగు భోగి పిడకలు అయితే చేసుకునేవాళ్ళం. అలా అసలు చాలా పొడుగు దండలు అయితే ఈడ్చుకొని వెళ్ళి మరీ మరీ భోగి మంటల్లో వేసేవాళ్ళము. అలానే ఎవరికి మట్టికి వాళ్ళే వేసేవాళ్ళం కాదు, అందరం కలిసి వేసుకునే వాళ్ళము. ఒకళ్ళు పడుకొని లేస్తే ముందుగానే అనుకునే వాళ్ళము అందరినీ లేపాలని. అందరము లేచి కలిసికట్టుగా వెళ్ళి భోగి మంటల్లో భోగి పిడకలు అయితే వేసుకునే వాళ్ళము. ఎవ్రీ సండే భోగి పిడకలు చేసుకునే వాళ్ళం పేడను కూడేసి. అప్పుడు మట్టి గోడలు ఉండేవి. మట్టి గోడలైనా అసలు చెట్లైనా సాల్లో రాట్లు ఉంటాయి అన్నమాట. పశువుల సాల్లో ఏవి కూడా ఖాళీ లేకుండా పిడకలు చేసేవాళ్ళం, దండ కూర్చేసేవాళ్ళము. సో అవి ఆరినాక సో అంత దీనిగా ఉండేవాళ్ళము. ఇప్పుడు ఎవరు అంత పట్టించుకోవట్లేదు, పెద్దవాళ్ళు కూడా పిల్లలకు చెప్పట్లేదు. సో మేమైతే ప్రతి ఇయర్ మా అమ్మ చేసి పెట్టేది, మా అమ్మ కాకపోతే నేనైనా చేసుకునేదని. సో ఇక్కడైతే ఇయర్ అయితే ఎక్కడ ఉంటామో తెలీదు, కానీ ఎక్కడున్నా సరే భోగి పిడకలు అయితే నేను చేస్తున్నాను. ఇక్కడ ఉంటే ఇక్కడ, ఊర్లో ఉంటే ఊర్లో. సో మ్యాక్సిమం 90% ఇక్కడే ఉంటాము. సో దానికోసం అయితే నేను ఇప్పుడు భోగి పిడకలు అయితే చేస్తున్నాను. ఫుల్ వీడియో అయితే ఛానల్లో అప్లోడ్ చేస్తాను, చూడండి. కొన్ని కొన్ని పిల్లలకి మనమే నేర్పించాలండి, మనమే మర్చిపోతే వాళ్ళకి ఎవరు చెప్పేవాళ్ళు ఉండరు. సో మనం ఏవైతే ఆచారాలు పాటించే వాళ్ళమో అవి కంపల్సరీగా పిల్లలకి తెలియాలి. ఈరోజు ఎవరు చెప్పట్లేదు, మనం నేర్పించాలి వాళ్ళకని.